తమిళనాడు వార్తల్లోకి వస్తే, కేంద్రంలో మూడోసారి ప్రధానిగా గెలిచిన మోదీ ప్రజలకు మంచి చేయడానికి అధికారంలోకి వచ్చారో లేక మైనారిటీ ప్రజలకు వ్యతిరేకంగా కుట్రలు కుతంత్రాలు పన్నేందుకు వచ్చారో అర్థం కావట్లేదు అని విజయ్ అంటుండు. దాంతోపాటు మా సైద్ధాంతిక శత్రువు బీజేపీ, ఏకైక రాజకీయ శత్రువు డిఎంకే, ఈ రెండు పార్టీలను తరిమి కొట్టడమే లక్ష్యం. Stalin very very worst uncle అంటూ స్టాలిన్ గురించి మాట్లాడిండు. ఏంటంటే మీరు వేల కోట్ల కుంభకోణం చేసిర్రు, కనీసం మహిళలకు వెయ్యి రూపాయలే ఇస్తారా అన్నట్టుగా ఒక వ్యంగ్యంగా మాట్లాడిండు. అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తాం, ఏ పార్టీతోనూ పొత్తులుండవు, రాజకీయాల్లో తేల్చుకునేందుకే వచ్చా. మదురై సభలో టీవీకి అధినేత విజయ్ ఈయన ఆ సభలో మాట్లాడుతున్నాడు. సింహం గుంపులో ఎలా ఉండాలో తెలుసు, ఒంటరిగా ఎలా ఉండాలో సింహానికి తెలుసు, నేను సింహం లాంటి అని చెప్పి సింహంతో పోల్చుకుంటున్నాడు. సింహం బయటికి వచ్చిందంటే వేటాడడానికే వస్తుంది, వినోదానికి రాదు. ఎప్పుడైనా సింహం బతికున్న జంతువులను వేటాడి తింటది అని చెప్పేసి హెచ్చరిస్తున్నాడు. మేము సింగిల్గానే పోటీ చేస్తాం అని చెప్పేసి మిగతా పార్టీలకు హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. వాస్తవానికి సినిమాలల్లా ఈయన శకం ముగిసింది, ఇక రాజకీయాలలోకి వస్తున్నారు. ఇట్లా అనాదిగా వస్తున్నారు చాలామంది. ఇక సినిమాలల్లో పాపులర్ అయిపోయి ఆ పాపులారిటీని తీసుకొని వచ్చి రాజకీయాలలో వృద్ధి రాజకీయాలలోకి వచ్చేసి ముఖ్యమంత్రులు అవుతున్నారు. అదే ఉద్దేశంతో విజయ్ కూడా ఆ రకంగా ప్లాన్ చేసుకొని వచ్చిండేమో అని అర్థమవుతుంది.